హాయ్ అండి, welcome back to Kashmir Home. ఈరోజు వీడియోలో సరికొత్త tips తో మేము ముందుకు వచ్చేసాను. tips ఏంటో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ప్రతి ఇళ్ళకి చాలా చాలా బాగా ఉపయోగపడతాయండి. ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ క్లియర్గా చూసేద్దామా. ఫస్ట్ టిప్, మనం ఏదైనా ప్యాకెట్ ఓపెన్ చేసేటప్పుడు ఆ ప్యాకెట్ క్లోజ్ చేయకపోతే పిండి అనేది పాడైపోతుంది కదా, అది మనం మళ్ళీ ఇంకో డబ్బాలో వేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా ప్యాకెట్ని నీట్గా ఎలా క్లోజ్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. నేను ఇక్కడ చూపించినట్టుగా మీరు ఫోల్డ్ చేసుకున్నారంటే ప్యాకెట్లో పిండి అనేది కింద పడకుండా ఉంటుంది. ఇలా మనం ఎన్ని రోజులు ఉంచుకున్నా సరే మార్కెట్లో ఉన్నట్టే ఉంటుంది, పిండి అనేది పాడవకుండా స్టోర్ అయి ఉంటుంది. ఈ టిప్ అయితే నాకు చాలా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కువ డబ్బాలు అవ్వకుండా అదే ప్యాకెట్లో మనం స్టోర్ చేసుకున్నామంటే మళ్ళీ తోమాల్సిన పని కూడా ఉండదు. ఇలా ఉంచుకున్నామంటే మనకి పిండి అనేది పడకుండా ఉంటుంది, ఎన్ని రోజులైనా పాడవకుండా ఉంటుంది. చూసారా, ఇక్కడ ఒకసారి నేను వేసి చూపిస్తున్నాను. వేసినా సరే పిండి అనేది పడకుండా ఉంది. చూసారా, ఎలా ఉంటే మన ప్యాకెట్లో పిండి అనేది పాడవకుండా ఉంటుంది కదా. ఈ టిప్ నాకు బాగా యూజ్ అవుతుంది, అందుకే షేర్ చేయాలనిపించి షేర్ చేశానండి. అండ్ నెక్స్ట్ టిప్ చూసేద్దామా. మనం ఏదైనా పని చేసేటప్పుడు ఒకటి అనుకుని ఇంకోటి చేస్తూ ఉంటాము, మళ్ళీ అది గుర్తురాక మర్చిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఏదైనా చేయాలి అనుకుంటే ఒక పేపర్ పైన రాసుకున్నామంటే అది చూడగానే మనకు గుర్తొస్తుంది, వెంటనే చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సహజంగా చాలామంది మర్చిపోతూ ఉంటామండి. ఇలా చేసి చూడండి, మీరు ఏ పనైనా మర్చిపోకుండా త్వరగా చేసుకోగలుగుతారు, ఆలోచించే పని అనేది ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దామా. మనకి ఇలాంటి పియర్స్ సోప్ అని, ఇంకా సోపులు కొనేటప్పుడు ఇలాంటి బాక్సెస్ అనేవి మనకి వస్తూ ఉంటాయి కదా, ఇవి ఇంకా యూజ్ అవ్వ అని చెప్పేసి పడేస్తూ ఉంటాం. వీటిని మనం చాలా మంచిగా రీయూజ్ చేసుకోవచ్చండి. నేను ఎలా యూజ్ చేస్తున్నానో ఇంకా ఎలా యూజ్ చేయొచ్చో మీకు చెప్తాను. ఈ ప్యాక్ ఇది మనకి క్లోజ్ అనేది ఉంది కాబట్టి ఇందులో ఏది పెట్టినా సరే మన డస్ట్ అనేది పట్టకుండా ఉంటుంది. ఇందులో నేనైతే నెయిల్ పాలిష్, ఇంకా బ్యాంగిల్స్, క్లిప్స్ ఇలాంటివి చాలా పెట్టుకుంటున్నాను. ఈ బాక్స్ ఎన్ని పడుతుందో అన్ని వరకు పెట్టుకుని క్లోజ్ చేసుకుని మరి వీటిని నేను సెర్చ్ చేసుకుంటున్నాను. ఇలా ఉంచుకున్నామంటే వీటిని దుమ్ము ధూళి పడకుండా, డస్ట్ అనేది పడకుండా ఉంటాయి. ఈ చిన్న చిన్నవి క్లీన్ చేయాలంటే మనకి డబల్ పని అవుతుంది కదా. అలాగే డ్రెస్సింగ్ టేబుల్ పైన ఈ బాక్స్తో పెట్టుకున్నామంటే ప్లేస్ అనేది కూడా కవర్ అవుతుంది. మీకు బాక్స్ అనేది ఇలా కనిపించకూడదు అనిపిస్తే ఏదైనా వైట్ క్లాత్ are ఏదైనా కలర్ క్లాత్తో కానీ, లేదంటే కలర్ పేపర్స్ ఉంటాయి కదా, పేపర్స్తో కానీ మీరు వీటిని కొద్దిగా కవర్ చేసుకున్నారంటే బాక్స్ కూడా చాలా కొత్తగా నీట్గా కనిపిస్తుంది. నేను ఇది డ్రెస్సింగ్ టేబుల్ లోపల పెట్టాలి అనుకుంటున్నాను కాబట్టి ఇంకా వీటిని నేను వేటితో డెకరేట్ చేయలేదు. మీరు ఏదైనా కవర్తో మనం వీటిని గమ్ అంటించేసి కవర్ పెట్టుకున్నామంటే చాలా నీట్గా అందంగా కనిపిస్తుంది. క్రాఫ్ట్ ఐడియాస్ చాలా వస్తున్నాయి కదా, అలా చేసుకోవాలనిపిస్తే అలా కూడా చేసుకోవచ్చు.
ఇంకా ఇలాంటి బాక్సెస్ అనేవి మనకి చాలా ఇంటికి వస్తుంటాయి కదా, చిన్న బాక్స్ ఇంకా ఏటికి యూజ్ అవ్వదు అని చెప్పేసి పడేస్తూ ఉంటాం. కానీ ఈ బాక్సెస్ని కూడా చాలా రీయూజ్ చేసుకోవచ్చండి. ఇందులో నేనైతే సర్ఫ్ అనేది ఓపెన్ చేసిన తర్వాత పౌడర్ ఇంకా క్లోజ్ చేసేసినా సరే సర్ఫ్ పౌడర్ అనేది గట్టిగా అయిపోతుంది. ఇంకా మనం సర్ఫ్ పౌడర్ డైలీ యూజ్ చేస్తాం కాబట్టి క్లోజ్ చేసినా మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేయాలి కదా, అలా అని చెప్పేసి సర్ఫ్ పౌడర్ని ఇలా ఒక డబ్బీలో వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నామంటే సర్ఫ్ పౌడర్ గట్టిగా అవ్వకుండా పాడవకుండా ఉంటుంది. మనం యూజ్ చేసుకోవడానికి కూడా చాలా easy గా ఉంటుంది. నేనైతే సర్ఫ్ పౌడర్కి యూజ్ చేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో ఇయర్ బడ్స్ని పెట్టుకోవచ్చు, ఇంకా ఏవైనా సామాన్లను పెట్టుకోవాలంటే ఇందులో పెట్టుకోవచ్చు. లేదంటే వీటికి చిన్న హోల్ పెట్టేసి మనం సా దోశ వేసేటప్పుడు ఆయిల్ని వేసుకుంటాం కదా, వాటిగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ డబ్బా అనేది వైట్గా ఉంది కాబట్టి ఏది ఉన్నా సరే క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా క్లియర్గా కనిపించే వస్తువులు ఏం పెట్టాలనుకున్నా ఇలాంటి డబ్బాలో పెట్టుకున్నామంటే మనం యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. మనకి మొబైల్ కొనేటప్పుడు అని ఇంకా ఏవైనా వస్తువులు ఆన్లైన్లో కొనేటప్పుడు ఇలాంటి స్పాంజెస్ అనేవి వస్తూ ఉంటాయి కదా. ఈ స్పాంజెస్ పనికిరావని పడేయకుండా ఈ విధంగా ఆయిల్ డబ్బాలు కానీ ఏవైనా పెట్టేటప్పుడు కింద పాడవుతుంది అనిపించేటప్పుడు ఇలాంటివి పెట్టుకున్నామంటే స్పాంజ్ అనేది ఆ వాటర్ని కానీ ఆయిల్ని కానీ పీల్చేస్తుంది. సో నేనైతే నేను ఇలా రీయూజ్ చేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటి అంటే, ఇది టిప్ కాదండి, సలహా అనుకోండి. ఎందుకంటే మనం బర్త్డేస్ అని జరిపేటప్పుడు ఏమైనా కొంటూ ఉంటాం, అవి ఇంకా రీయూజ్ అవ్వని చెప్పేసి పడేస్తూ ఉంటాం. రీయూజ్ అవుతాయి కానీ మనం ఆ టైంకి ఇంట్రెస్ట్ పెట్టక ఒక దగ్గర పడేసి ఇంకా అవి పారేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా డెకరేట్ చేసిన తర్వాత కొద్దిగా ఓపిక మీద అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నామంటే మళ్ళీ బర్త్డే అయ్యేటప్పుడు ఇవి తీసి మళ్ళీ డెకరేట్ చేసుకోవడానికి మనకు వీలుగా ఉంటాయి కదా. హ్యాపీ బర్త్డే అన్నది ఫ్రేమ్ ఒకటే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవాలని చాలా బాగుంటాయి. బెలూన్స్ కూడా ఇంకా మిగిలిపోయిన చల్లేస్తూ ఉంటాం. అలా జల్లకుండా ఇలా ఒక దగ్గర పెట్టుకున్నామంటే ఎప్పుడు బర్త్డే అయితే అప్పుడు వీటితో పాటు మరికొన్ని కొనుక్కుంటే సరిపోతుంది. నేనైతే ఈ విధంగా ఒక దగ్గర పెట్టుకొని వీటిని దాచుకుంటూ ఉంటాను. మళ్ళీ ఎప్పుడు బర్త్డే వస్తే అప్పుడు ఇంకా ఏం కావాలో అవి మాత్రమే కొనుక్కుంటాను. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే మా పాపకు నేను ఉక్కిరి ఉగ్గు అనేది తయారు చేశానండి. ఈ మీలో కూడా చాలామంది చిన్నపిల్లలు ఉంటారు కదా, సిక్స్ మంత్స్ నుండి ట్వెల్వ్ మంత్స్ లోపు ఎలాంటిది పెట్టాలా అనే ఫుడ్ ఆలోచిస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి ఇది నేను షేర్ చేస్తున్నాను. నేనైతే ఇక్కడ వన్ కప్ బియ్యానికి రెండు టీ స్పూన్ల కందిపప్పు, రెండు టీ స్పూన్ల మినప్పప్పు, ఒక ఎనిమిది బాదం, ఒక రెండు టీ స్పూన్ల సోలు అంటారు కదా, రాగి జావ చేయడానికి యూజ్ చేస్తాం అవి, అలాగే కొద్దిగా వాము తీసుకున్నాను. వాము ముందు వేయలేదు, ఇవ ముందు అయితే ఇవన్నీ వేసి నీట్గా కడిగి ఆరవేసేసాను. ఎండలో పెట్టామంటే మనకు సన్లైట్ అనేది చాలా మంచిదండి. సన్లైట్లో పెట్టామంటే పిల్లలకి చాలా మంచిది. సో నేను సన్లైట్లో పెట్టి ఆరిన తర్వాత ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు వీటిలో సోల్ అనేవి నేను పక్కన పెట్టానండి, వాటిని కూడా ఇందులో కలుపుతాను. వేయించేటప్పుడు కలుపుకుందామని చెప్పేసి పక్కన పెట్టుకున్నాను.
ఈ విధంగా ఆరిన తర్వాత ఒకసారి వీటిని దోరగా మనం వేయించుకోవాలి. వేయించుకోవడం వల్ల ఏమిటంటే ఏమైనా తడి ఉంటే పోతుంది, అలాగే పిండి అనేది ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. సో ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయిని అయితే పెట్టుకున్నాను. కడాయి అనేది వేడి నీళ్ళు మరగబెట్టి చల్లేసి తర్వాత పెట్టుకున్నాను. ఎందుకంటే పిల్లలకి కారం అనేది తగలకూడదు కాబట్టి వేడి నీళ్ళు మరిగించామంటే ఏదైనా కారం ఉన్నా పోతుంది. ఆ తర్వాత వీటిని వేసి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకున్నాను. ఇవి మీడియం ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టామంటే మాడిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోండి. ఒక పది నిమిషాల పాటు చాలా ఓపిక మీద వేయించుకోవాలండి. పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి చాలా ఓపిక అనేది మనకి ఉండాలి కదా. ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. దోరగా వేగేటప్పుడే నేను ఒక రెండు టీ స్పూన్ల వరకు సోలుని కూడా వేసుకున్నాను. సోలు అనేవి ఎందుకు వేస్తామంటే పిల్లలు చాలా పుష్టిగా అంటే బలంగా ఉంటారు, ఇంకా బ్లడ్ అనేది కరెక్ట్గా బ్యాలెన్స్ అనేది అవుతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత వీటిని కూడా నేను వేయించుకున్నాను. సోలు వేసిన తర్వాత అయితే మాత్రం ఎక్కువ టైం వేయించలేదు, మాడిపోతాయని చెప్పేసి. చాలా చిన్నగా ఉంటాయి కదా, వేగంగా మాడిపోతాయని. ఫైనల్గా దించే ముందు నేనైతే ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకున్నాను. వామును వేయలేదండి. వాము వేస్తే కొద్దిగా ఘాటు వస్తుంది అన్నారు, అలా అని చెప్పేసి వామును వేయలేదు. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి పూర్తిగా కూల్ అయిన తర్వాత, చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకుని ఫైన్ పౌడర్లా చేసుకున్నాను. ఈ విధంగా ఫైన్ పౌడర్లా చేసుకోవాలండి. ఫస్ట్ టైం పెట్టినట్టయితే పౌడర్ అనేది చాలా మెత్తగా చేసుకోండి. ఇంకా వన్ మంత్ పెట్టిన తర్వాత అయితే కొద్దిగా బరకగా ఉన్నా సరే ప్రాబ్లం లేదు. ఫస్ట్ టైం వాళ్ళకి ఏంటి అంటే సిక్స్ మంత్స్ పెడతాం కాబట్టి అరుగుదల చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి పౌడర్ అనేది చాలా మెత్తగా చేయాలి. ఉడికించేటప్పుడు కూడా నీట్గా ఉడికించుకోవాలి. పౌడర్ రెడీ అయిపోయింది కదా, ఇంకా ఎక్కిరిని అయితే స్టార్ట్ చేసేద్దామా. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఒక టూ టీ స్పూన్స్ వరకు ఈ పౌడర్ని వేసుకోండి. టూ టీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసి వీటిని నీట్గా మిక్స్ చేసుకోండి. వీటి మొత్తానికైతే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పడుతుంది. ఫస్ట్ అయితే కొద్దిగా యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. ఈ విధంగా నీట్గా మిక్స్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ వాటర్ని కూడా వేసుకోండి. టోటల్ అయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ని వేసుకోండి, అంటే వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ని వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఒకసారి నీట్గా మిక్స్ చేసుకొని స్టవ్ పై పెట్టి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించామంటే మనకి ఇది నీట్గా ఉడుకుతుంది. పిల్లల గురించి చేసేటప్పుడు మాత్రం చాలా నిదానంగా చేయాలండి, వాళ్ళ హెల్తే మనకి ఇంపార్టెంట్ కదా. Up to one year one year వరకు మనం ఎంత కేరింగ్గా చూసుకుంటే వాళ్ళు అంత హెల్తీగా ఉంటారు, అంత ఆరోగ్యంగా ఉంటారు కదా. వేగంగా వేగం వేగంగా చేసేయాలి, వేగంగా పెట్టేయాలి అనుకున్నామంటే అది ఉడకదు. ఉడకకపోతే పిల్లలకి అరగదు, అరగకపోతే మనం ఇంకా హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి నిదానంగా చేయండి. ఇంకా ఏంటి అంటే ఏదైనా కొత్త ఫుడ్ పెట్టేటప్పుడు వరుసగా నాలుగు రోజుల పాటు అదే ఫుడ్ని కంటిన్యూ చేయండి. అది పడింది అనిపిస్తేనే అది కంటిన్యూ చేయండి, లేదంటే ఆ ఫుడ్ని స్టాప్ చేసేయండి.
పడింది అని ఎలా తెలుస్తుందంటే వాళ్ళకి ఎలాంటి మోషన్స్ కాకుండా, కడుపుల నొప్పి రాకుండా, అలాగే హెల్త్ అనేది చాలా మంచిగా యాక్టివ్గా ఉంటే మనకి పడింది అని తెలుస్తుంది. ఎలర్జీ ఏమీ రాకుండా కూడా ఉండాలి. ఇది ఉడికేటప్పుడు లాస్ట్లో వన్ డ్రాప్ నెయ్యిని వేసుకున్నాను. నెయ్యిని వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి నేను ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకున్నాను. నెయ్యిని వేసుకోవడం వల్ల పిల్లలు చాలా పుష్టిగా ఉంటారు అంటున్నారు కాబట్టి నెయ్యిని కొద్దిగా వేసుకోండి, నెయ్యి చాలా మంచిది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.